శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీమాచధ గోత్రభోస్య గోత్రభవాయ శివ గోత్రభోస్య యజమాన నామధేయస్య హరిదీప్ రెడ్డి నామధేయస్య సైదుల్ యాదవ్ నామధేయస్య సహ కుటుంబం సహ బాంధవానాం సకలాక్షమా స్థైర్య ధైర్య వీర్య విజయ భయాయువ విద్యారంగిన వృత్తరంగిన ఉద్యోగరంగిన అత్యంత అనుకూలిత ఫలిద్రస్తో శ్రీమన్మహా శ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం సుముఖాయ నమః. ఓం జగద్రక్షాయ నమః. శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామినే నమః. నానావిధ పరిమళపత్ర పుష్పపూజాంచ సమర్పయామి. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. శ్రీమన్మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. ఇది ఆనందకర్పూర దివ్యమంగళ నీరాజనం సమర్పయామి. పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర హర హర శివార్పణమస్తు.
నమస్కారం అండి అందరికీ. మాతృదేవోభవ శ్రీ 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 సహస్రలింగేశ్వర దివ్యక్షేత్రంలో మరి రోజు ఇక్కడ ఉన్నటువంటి నూట యాభై మంది అనాథ మానసిక వికలాంగుల మధ్యన మరి పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటున్నటువంటి మరి యాదాద్రి భువనగిరి జిల్లా ఆత్మకూరు మండలం వాస్తవ్యులైనటువంటి మరి KHR ఫౌండేషన్ అధినేత, మరి తెలంగాణ మలిదశ ఉద్యమ నాయకులు, మరి BRS పార్టీ రాష్ట్ర నాయకులు అయినటువంటి శ్రీ కొప్పుల హరిదీప్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా మరి ఇక్కడ ఉన్నటువంటి అభాగ్యులందరికీ కూడా విశేష అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటున్నటువంటి శ్రీ కొప్పుల హరిదీప్ రెడ్డి గారికి మరి మాతృదేవోభవ అనాథాశ్రమం తరఫున హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి ఆయన పుట్టినరోజు సందర్భంగా ఏదో ఒక మంచి కార్యక్రమాన్ని నిర్వహించాలనే ఒక మంచి సంకల్పంతో మరి వారి అభిమాని అయినటువంటి మరి గుణ గుణవేణి సైదులు యాదవ్ పల్లెర్ల గారు మరి ఇక్కడ ఉన్నటువంటి అభాగ్యులందరికీ కూడా విశేష అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. మరి శ్రీ కొప్పుల హరిదీప్ రెడ్డి గారు ఇలాంటి పుట్టినరోజు వేడుకలను మరెన్నో జరుపుకోవాలని, మరి మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా ఆ సహస్రలింగేశ్వర స్వామి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని మాతృదేవోభవ అనాథాశ్రమం తరఫున కోరుకుంటూ, మరి హరిదీప్ రెడ్డి గారి గురించి చెప్పాలంటే మరి నిస్వార్థంగా మరి ప్రజాసేవలో తనకంటూ ఒక ముద్ర వేసుకొని పేద ప్రజలకు తాను ఉన్నానంటూ మరి ఏ కష్టం వచ్చినా కూడా మరి ప్రజాసేవలో ముందుకెళ్తూ మరి పేద ప్రజలందరికీ కూడా తన వంతు సహాయ సహకారాలు అందిస్తూ మరి ఆత్మకూరు మండలంలోని చుట్టుపక్కల గ్రామాలలో మరి ఏ కష్టం వచ్చినా తాను ముందుండి పేద ప్రజలకు సహకారం అందిస్తున్నటువంటి మరి కొప్పుల హరిదీప్ రెడ్డి గారు ఇలాంటి పుట్టినరోజు వేడుకలను మరిన్ని జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఇంకెవరైనా ఇలాంటి సేవా కార్యక్రమాలు నిర్వహించాలనుకుంటే మరి మాతృదేవోభవ అనాథాశ్రమంలోని నూట యాభై మంది అనాథ మానసిక వికలాంగుల మధ్యన మరి మీ పుట్టినరోజులు, మరి పెళ్లి రోజులు, ఇతర కార్యక్రమాలు ఉన్నప్పుడు మరి నూట యాభై మంది అభాగ్యుల మధ్యన జరుపుకొని వారందరికీ అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించి వారి ఆకలి తీరుస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మరొకసారి శ్రీ కొప్పుల హరిదీప్ రెడ్డి గారికి మాతృదేవోభవ అనాథాశ్రమం తరఫున హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. అన్నదాత సుఖీభవ. Thank you అండి. Thank you so much.